త్వరలో షడాష్ట యోగం వేళ ఈ 5 రాశులకు తిరగనేదే ఉండదు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ 7న కుజుడు ధనస్సులోకి ప్రవేశించి గురువుతో కలిసి శక్తివంతమైన షడాష్ట యోగాన్ని సృష్టించడంతో ఈ 5 రాశుల వారికి ప్రత్యేక శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ముందుగా మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభం, ఉద్యోగ వ్యాపార పురోగతి, మంచి వివాహ అవకాశాలు ఉంటాయి. ఇక సింహరాశి వారికి ఆర్థిక స్థిరత్వం, ప్రమోషన్ అవకాశాలు, నిరుద్యోగులకి ఉద్యోగ శుభవార్తలు వస్తాయి. ఇంకా వృశ్చిక రాశి వారికి ఆదాయం పెరుగుదల, ప్రమోషన్, జీత వృద్ధి, పనుల్లో విజయాలు, వ్యాపార లాభాలు లభిస్తాయి. అలాగే ధనుసు రాశి వారికి ఆదాయం బలపడడం, పెండింగ్ పనుల పూర్తి, కుటుంబ సుఖం, పోటీ పరీక్షల్లో విజయం, వ్యాపార లాభాలు, వివాహ అవకాశాలు ఉంటాయి. చివరగా కుంభరాశి వారికి ఉద్యోగంలో మెరుగైన ఫలితాలు, లాభాలు, కుటుంబ సుఖశాంతి, కొత్తగా పెళ్లైన వారికి సంతాన యోగం, ఆకస్మిక ధనలాభం వంటి శుభ ఫలితాలు కనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.